హాయ్ అండి. అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజుదండి. ఇంకా శుక్రవారం ఉదయాన్నే ఇంక నేను ఇలాగ వంట చేస్తున్నాను అనమాట. ఈ వంట చేయడానికి ముందైతే మటుకు చాలా పని అయితే చేసేసానండి. ఇంకా మన వీడియోస్ చూడడం స్టార్ట్ చేశారు కదండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఇంకా నేనైతే మటుకు ఉదయాన్నే 4:40 అలా లేచానమాట. ఇంక మా వారు కూడా లేచి ఇంక పీటీకి అయితే వెళ్తున్నారనమాట. ఇంక నేను లేచి ఇంక పని అనేది చేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టాలండి. ఇంకా అందుకేనని చెప్పి ఇంకా త్వర త్వరగా పని అంతా చేసేసుకొని వంటకు అన్నీ రెడీ చేసి ఇంకా స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసుకున్నానండి. ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటే మనకి ఎక్కలేని హుషారు వచ్చేస్తుంది అనమాట. ఇంట్లో దీపారాధన వెలుగుతూ ఉంటే ఒక మంచి పాజిటివిటీ ఉంటుందన్నమాట. ఇంకైతే నాకైతే చాలా ఇష్టం అండి. ఇంక నేను ఖచ్చితంగా పూజ చేసినప్పుడు ఇలాగ వారాలప్పుడు చీర అయితే కట్టుకుంటానండి. ఎప్పుడైనా కూడా చీర కట్టుకొని కొంగు ఒడ్లో దోపుకొని పూజ చేసుకుంటే ఆ పూజకు ఫలితం ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మనం చేసేది ఆ ఫలితం కోసమే కదండి. ఇంకా అలాంటప్పుడు ఇంకా ఖచ్చితంగా పెద్దవాళ్ళని పాటించాలి కదా. జుట్టు అయితే అలా వదిలేయనులేండి, ముడేసుకొని ఉంటాను. ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా వదిలేస్తానమాట. కొంచెం తల ఆరిద్ది, జలుబు చేస్తుందా అన్నట్టు. ఇంకా నేనైతే మటుకు పూజ చేసుకున్నాను కదండి. ఇంకా హ్యాపీగా ఇంకా వంట చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా మా వాడికి ఎగ్జామ్స్ ఉంటే లేపంగానే 6:30కి లేచి ఇంక చదువుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా మా వారు డ్యూటీ నుంచి అదే పీటీ నుంచి వచ్చిన తర్వాత ఇంకా జ్యూస్ అయితే వేసి పెట్టేశాను అనమాట. ఇంకా చెరో గ్లాస్ తాగేసామండి. ఈ మధ్య అయితే కొంచెం బ్లడ్ తగ్గి లో బీపీ ఒకటి వచ్చిందండి. అందువల్ల అనమాట టీ మానేసి ఈ జ్యూస్ తాగడం స్టార్ట్ చేశాను. కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది. ఇంక నేనైతే మటుకు వంట అయితే చేస్తున్నానండి. సాంబార్ పెడుతూ ఉన్నానన్నమాట. ఇంకా దోసల పిండి అయితే ఉంది, అన్నం అయితే వంచేసాను. ఇంకా నాకు ఉదయాన్నే లేస్తే పని అనేది 8:00కల్లా అయిపోయిద్దండి. కొంతమంది పూజలు చేస్తే పూజలు చేసే వాళ్ళకి అన్ని కష్టాలు, ఏం చేయని వాళ్ళకి ఏమీ ఉండదు, హ్యాపీగా ఉంటారని అయితే అనుకుంటూ ఉంటారు. నేను చాలా సందర్భాల్లో విన్నానండి, ఎందుకు ఇన్ని పూజలు చేయడము, చేస్తే ఏమన్నా ప్రయోజనమా, ఏముంటుంది, ఏమీ ఉండదు. పూజలు చేయని వాళ్ళేమో హ్యాపీగా ఉన్నారు, రోజు పూజ చేసే వాళ్ళేమో ఇలాగా కష్టపడుతున్నాము అని అయితే అంటూ ఉంటారు. నేను ఒకటే చెప్తానండి, దేవుణ్ణి ఏదో ఆశించి మనం పూజ చేయబడలేదు. మనకి ఏ టైంలో ఏమి ఇవ్వాలో దేవుడు దాన్ని బట్టే ఇస్తాడు అని నమ్మి పూజ చేసుకున్నామంటే హ్యాపీగా ఉండొచ్చండి. ఏదో ఆశించి అది ఇస్తేనే మనం చెయ్యాలి అనేది ఒకటి మైండ్లో పెట్టుకోను అనమాట. నేనైతేను రోజు పూజ చేసుకుంటా ఉంటాను. దండం పెట్టుకుంటే చాలు, పెద్ద పెద్ద కోరికలు ఏం కోరబడలేదండి. మనకి ఏమి ఇవ్వాలో దేవుడికి తెలుసు కదా అని అనుకుంటాను. కొంతమంది మళ్ళీ అంటూ ఉంటారు, ఇంకా టైం కేటాయించుకొని ఈరోజు పూజ చేస్తున్నాను, ఈరోజు టైం కేటాయించుకోవాలి అనని. దేవుడు మనకి టైం ఇచ్చాడండి, మనం దేవుడికి టైం ఇచ్చి పూజ చేయడం ఏంటి? అలాంటివి విన్నప్పుడు నాకే ఇంక మైండ్లో ఏదో అనిపిస్తుంది, ఏంటి వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడతారు, అసలు అర్థం ఉందా ఈ మాటలకనైతే అనిపిస్తుంది. ఇంకా అలా ఉంటారండి. అలా అని చెప్పి వాళ్ళ అన్నప్పుడు నేను వాళ్ళ దగ్గర అసలు సమాధానం చెప్పను, విని విన్నట్టు కామ్గా ఉంటాను. వాళ్ళకి తెలిసేటప్పుడు తెలిసిద్దని. ఎప్పుడు కూడా అవతల వాళ్ళ విషయాల్లో తలదూర్చకూడదండి. ఒక మాట వదిలేస్తే అది తీసుకోవడం కష్టం అండి. అదే ఆ క్షణంలో మనం కామ్గా ఉన్నాం అనుకోండి, మాట వదిలేయకుండాను, తిరిగి ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు మన విలువ వాళ్ళకి తెలిసిద్దనమాట. అదే మాట వదిలేసామనుకోండి, ఆ రోజు ఆ మాట అన్నారు కదా అని గుర్తుపెట్టుకుంటారనమాట. నేనైతే ఇది నమ్ముతానండి, అందుకే వాళ్ళే తెలుసుకుంటారులే అని చెప్పి ఇంకా కామ్గా ఉంటానన్నమాట. ఇంకా నేనైతే పూజ చేసుకున్నాను కదండి, హ్యాపీగా ఇంకా వంట అయితే చేస్తున్నానమాట. మళ్ళీ మళ్ళీ చీరల విషయం అండి. చీరలు అంటూ ఉంటారు, ఇలాంటి చీరలు కట్టుకున్నారు ఏంటి, అదేంటి, ఇదేంటి అని. ఏముందండి, ఒక మంచి ఉతికిన చీర కట్టుకుంటే చాలు. అది వేలు పెట్టి కొన్నదైతే అవసరం లేదు. నేను కట్టుకునే చీరలు 500, 300, 400 ఇట్టే ఉంటాయండి. పెద్ద పెద్ద రేటు గల చీరలేమి కొనుక్కోను అనమాట. ఈ మాత్రం ఉండి మంచిగా చేసుకోగలిగితే చాలనైతే అనుకుంటానన్నమాట. ఇంకా అలాగే వాటిల్లో నాకు తేలిగ్గా ఉండాలి, కట్టుకున్నా ఇసుగు పుట్టకూడదు, పెద్ద రేట్ అవసరం లేదు అని అయితే అనుకుంటాను. కొంతమంది అలా ఉంటారండి, ముఖం మీద అనేస్తారనమాట మాటలు. అలాంటివి కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. ఎందుకో మీ అందరితో మన ఫ్యామిలీ మెంబర్స్ కదా అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇంకా నేనైతే సాంబార్ అయితే తిరగమాత పెట్టేసి పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా మావాడు మధ్య మధ్యలో వచ్చేసి అలా అలా డ్యాన్స్లు వేసేస్తూ నవ్వుపిస్తూ వెళ్తాడనమాట. మావాడిని రెడీ చేయడం ఇంకా అవన్నీ పెద్ద కష్టం కాదండి. టిఫిన్ తినే దగ్గరే కష్టం అనమాట. టిఫిన్ అస్సలు తినడండి. ప్లేట్లో పెట్టుకుని ఒక అరగంట, ముక్కాలు గంట అలా పట్టిద్దనమాట. ఇంక వాడైతే మటుకు బుగ్గల్లో పెట్టుకొని మాటలు పెట్టుకుంటా ఉంటాడు. ఇంకా అలా అయితే ఉంటుందండి వాడి విషయం అయితే మటుకు. ఇంక ఎగ్జామ్స్ కదా, ఇంకా చదువుకుంటూ మధ్య మధ్యలో వచ్చి డ్యాన్సులు వేస్తూ ఇంకా అలా చేస్తూ ఉన్నాడు. ఇంకా చట్నీ కోసం అయితే పప్పులు అయితే వేపిచ్చేసుకున్నాను. ఇంక ఇలాగా పిండి అయితే వేసేసాను అనమాట. ఇంకా మావారైతే మటుకు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదండి, ఈ మధ్య కాలంలో కొంతమంది డ్యూటీల వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారనమాట. అరే ప్రొఫైల్లో ఫోటో ఉంటుంది కదా, ఇంకా అది చూసినప్పుడు అడుగుతూ ఉన్నారనమాట. అరే మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారా, మీరేంద్రా ఇంత టాలెంటెడ్ అన్నప్పుడు ఇంకా నాకు నవ్వొచ్చింది. అసలుకి ఈ మన వీడియోలు చూసి ఇలా అంటున్నారు అని నాకు చెప్పారనమాట. నాకైతే నవ్వు వచ్చేసింది. ఎందుకు అలా అన్నారంటే, ఇంకా అన్నారు మామూలుగా నేను ఎప్పటి నుంచి చేస్తున్నారు ఏంటని అయితే అడిగారని చెప్పాడనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అక్కడక్కడ గుడికి వెళ్ళినప్పుడు, ఇంకెక్కడన్నా ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎవరికీ తెలియదనమాట. మనం చెప్పం కదా! పలాంది చేసున్నాము, మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే నేను ఎవరికీ చెప్పలేదండి. ఇంకా అక్కడక్కడ చూసిన వాళ్ళు అలా అడిగినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా వారిని అడిగాను, మీకేమనిపిస్తుంది వాళ్ళు అలా అడిగినప్పుడు అని అంటే, చాలా హ్యాపీగా అనిపించింది, మంచిగా చేస్తున్నారన్నారు అని అయితే అన్నాడనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ అండి. మనం ఒకటి చేస్తున్నాం అన్నప్పుడు మంచిగా కాంప్లిమెంట్స్ వస్తే, మంచి కాంప్లిమెంట్స్ వస్తే ఇంకా హ్యాపీయే కదండీ. నాకైతే హ్యాపీ అనిపించింది. మా వారు అలా అంటారని అసలు అనుకోలేదు నేను. నేను అసలు ఎప్పుడు అడగను కూడా అడగలేదనమాట. ఏంటి వీడియోల గురించి ఎవరన్నా అడుగుతున్నారా ఏంటని అసలు అడగను. నా పనేందో నేను చేసుకోవడము, కెమెరా ఆన్ చేసి పెడతాను వంట చేసేటప్పుడు. ఇంకా వీడియోలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంకా నాకు కావాల్సిన వరకు ఎడిటింగ్ చేసుకొని, ఇంకా ఖాళీ టైం ఉంటుంది కదండీ, ఇంకా అప్పుడు ఇంకా అప్లోడ్ చేసేస్తూ ఉంటానన్నమాట. కాకపోతే పెద్ద వీడియోలకి అప్లోడ్ చేయడానికి టైం ఉన్నప్పుడు టైం చూసుకొని వీలు చూసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా అలా అనేసరికి ఫుల్ హ్యాపీ అనమాట నేనైతే మటుకు. నేను పెట్టిన దానికి అర్థం ఒకటి ఉందిలే అని అనిపించింది. కొంతమంది అయితే నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు, నువ్వు ఇంత ఇంత అనుకోలేదు, మేము సైలెంట్గా ఉంటావు కదా, ఇవన్నీ తెలుసు అనుకోలేదు, ఇలా పూజలు చేస్తావు అనుకోలేదు, వంటలు వచ్చు అనుకోలేదు, ఇన్ని వంటలు వచ్చు అనుకోలేదు, ఇలా అంటుంటే నాకైతే మటుకు అస్సలకి ఏంటి ఇలా ఇలా అంటున్నారు అంటే నా గురించి ఏమీ తెలియకుండానే ఇలా ఎలా అనుకుంటారో రాదని అని అయితే అనుకున్నాను మనసులో. కాకపోతే మళ్ళీ వాళ్ళు నన్ను పొగిడారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంక నేనైతే మటుకు ఎప్పట్లాగే నా వీడియోలు కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇలాగైతే ఉందండి. కొన్ని కొన్ని మాటలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. ఇలా అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మా వాడిని అరుస్తూ ఉన్నానమాట. ఇంకా టిఫిన్ వేస్తున్నాను, టైం అవుతుంది, వచ్చి ప్లేట్ తీసుకెళ్ళమంటే ఇక్కడ వాళ్ళ డాడీతో వాదన పెట్టుకొని ఉన్నాడు. ఇంక డాడీ నువ్వు తింటే నేను తింటాను, ఇద్దరం కలిసి తిన్నారా అని చెప్పి ఇంకా వాళ్ళ డాడీ రెడీ అవుతుంటే ఇంకా అక్కడ నిల్చొని ఇంకా వాదన చేస్తా ఉన్నాడు అనమాట. వాడి స్కూల్ టైము వాళ్ళ డాడీ డ్యూటీ టైము రెండు ఒకటేనండి, ఒకే టైంకి బయలుదేరాలి. ఇంకా వాడేమో ఇంక వాదన చేసి కూర్చుంటా ఉంటాడు టిఫిన్ దగ్గరికి వచ్చేసరికి. నేను చెప్తా ఉంటాను కదండి టిఫిన్ తినడం కష్టమని. ఇంకా వాళ్ళ డాడీ పక్కన కూర్చున్నాడు అనుకోండి, వాడు తింటా తింటా రెండు ముక్కలు వాళ్ళ డాడీకి కూడా వేసేయచ్చని ప్లాన్ అనమాట. అందుకని చెప్పి రమ్మంటున్నాడు. వాడొక్కడే తిన్నాడు అనుకోండి, ఇంకా గిన్నెలో ఇంకా మిగిలిచ్చింది అనుకోండి ఈ దోశలో, నాకు తెలిసిపోయిద్ది కదా, ఇంకా అరుస్తానని చెప్పి ఈ ప్లాన్ వేసాడు. ఇంకా చట్నీ చేసి ఇంకా సాంబార్ ఎలాగో అయింది కదని చెప్పి దోశ సాంబార్ అన్నా తింటాడు మంచిగా అని చెప్పి ఇంక వాడి కోసం అయితే వేసేసాను. ఎప్పుడైనా కూడా నుండి దోశల్లోకి ఇడ్లీలోకి సాంబార్ కూడా ఇలా అన్నంలోకి చేసినప్పుడే కొంచెం ఎక్కువ చేస్తానన్నమాట. అప్పుడు దీనిలో కూడా చక్కగా తినేస్తారు పొద్దు పొద్దున్నే. టిఫిన్ అయితే మ్యాక్సిమం అసలు బయటే తెచ్చుకోవండి మేము, ఇంకా ఇంట్లోనే చేసుకుంటాం అనమాట, ఏది వీలైతే అది. ఇంకే ఇలాగైతే వేసేసాను కదా! ఇంక చక్కగా తీసుకెళ్ళి తినమంటే ఇంక వాళ్ళ డాడీని నెట్టుకుంటా నెట్టుకుంటా వచ్చి ఇంక వాడైతే తీసుకెళ్ళాడనమాట. ఇంక నేను ఒక దోశ వేసుకొచ్చి ఇస్తాలేరా డాడీకి రెడీ అవుతున్నాడంటే ఇంకా అప్పటికొచ్చి ఇంక అరుస్తున్నానని చెప్పి ఇంక ప్లేట్ అయితే తీసుకెళ్తున్నాడండి. ఇంక ఇలాగైతే వంటలు అయితే టైం ప్రకారం అయిపోతాయన్నమాట నాకైతే మటుకు. చూస్తున్నారు కదా, అరవంగా అరవంగా వచ్చి తీసుకెళ్తున్నాడు. ఇలా అయితే ఉంటుందండి నా మార్నింగ్ రొటీను. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.